Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ డే. ఈరోజు బెంగళూరు వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు ఒక ఫంక్షన్ అటెండ్ చేయడానికి వెళ్ళారు. మటన్ ఆల్రెడీ తెచ్చిపెట్టిండారు. సో మటన్ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి వాష్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళు ఫంక్షన్లో తినేసి వస్తారు కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీతో ప్రిపేర్ చేస్తున్నాను కర్రీ. ముందుగా మటన్ ఒక ఫైవ్ విజిల్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పసుపు, అలాగే ఉప్పు, కరివేపాకు, ఒక two tablespoon oil add చేసుకొని మటన్ని కుక్ చేసుకోవాలి. చాలామంది మటన్ కర్రీ గ్రేవీ మారి ప్రిపేర్ చేస్తారు, కానీ మా ఇంట్లో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉండాలి, అప్పుడే ఇష్టపడి తింటారు. గ్రేవీగా ఉంటే ఎవరికి అంతగా నచ్చదు, కానీ నాకు గ్రేవీస్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా టైం ఉంటే నా కోసం సపరేట్గా, వాళ్ళ కోసం సపరేట్గా ప్రిపేర్ చేస్తాను. సో ఈరోజు ఊరు వెళ్ళాలి కదా, టైం లేదని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇంకొక స్టవ్ పైన ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక three four tablespoon oil, onion, ginger, garlic వీటిని వేసి ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు చెక్క, లవంగం, అలాగే బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా వేసి అది సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని ఇప్పుడు మసాలా యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్, అలాగే చిల్లీ పౌడర్, మటన్ మసాలా, జీరా పౌడర్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఇలా మిక్స్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి కొద్దిగా వాటర్ యాడ్ చేసి. ఫస్ట్ చిన్న కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా యాడ్ చేయాలి కాబట్టి ఇంకొక కుక్కర్కి యాడ్ చేస్తున్నాను మటన్, అలాగే మసాలా మిక్స్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. రాగి సంగటికి కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశ కాంబినేషన్కి చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయ్యే లోపల ఒక టీ తాగుదామని చెప్పేసి టీ ప్రిపేర్ చేసుకొని తాగుతున్నాను.
అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు ఫంక్షన్ నుంచి తాంబూలం తీసుకొని వచ్చారు. నాన్ వెజ్ తినేటప్పుడు తాంబూలం అనేది చాలామందికి వేసుకునే అలవాటు. మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు వేసుకుంటారు. సో వాళ్ళని చూసి నేను కూడా వేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి నాన్ వెజ్ తిన్నప్పుడు తాంబూలం వేసుకునే అలవాటు ఉందో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. టైం అవుతుంది అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. బెంగళూరు వరకు వెళ్ళాలి కదా, సో శారీ కట్టుకొని వెళ్ళడం అంటే అంత కంఫర్టబుల్గా ఉండదు, అందుకని డ్రెస్ వేసుకున్నాను. ఇప్పుడు మేము హొసూర్ పెట్రోల్ బంక్లో ఉన్నాము. టైం సిక్స్ థర్టీ అవుతుంది. నాకు ట్రావెలింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా డిప్రెషన్లో ఉన్నా, స్ట్రెస్లో ఉన్నా ట్రావెలింగ్ చేస్తే మైండ్ అనేది చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఎక్కడికైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే జర్నీ చేస్తే మైండ్ అనేది చాలా బాగుంటుంది. సో నా లైఫ్లో నేను నేర్చుకున్నది ఇదే. మనకేదైనా ఓవర్ థింకింగ్ ఉంటే, లేకపోతే టెన్షన్స్ ఉంటే, బాధ ఉంటే ఇమీడియట్గా ట్రావెల్ చేస్తే ఆ మైండ్ అనేది చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. మనకి ఇష్టమైన పాటలు వింటూ జర్నీ చేస్తే మైండ్ అనేది చాలా బాగుంటుంది. నా లైఫ్లో నేను ఎన్నోసార్లు నేర్చుకున్న ఒక విషయం ఇది. ఇమీడియట్గా రిలీఫ్ అనేది ఇస్తుంది. వేరే ఏం చేసినా, టీ తాగినా సరే, లేకపోతే మూవీస్ చూసినా, పనుకున్నా కూడాను నాకు అది రిలీఫ్ అవ్వదు. ట్రావెలింగ్ చేస్తే మైండ్ అనేది చాలా రిలీఫ్ అనిపిస్తుంది. సో బెంగళూరు రీచ్ అయిన తర్వాత ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటున్నాను. ఇంటికి మాపు వేసుకొని, అలాగే ప్లాంట్స్ అన్నీ కొన్ని కొత్త కొత్త మొలకలు వచ్చిన్నాయి, అలాగే ఎండిపోయినవన్నీ కట్ చేసి వాటర్ స్ప్రే చేస్తున్నాను. అలోవెరా ప్లాంట్కి మనం వాటర్ వేయకపోయినా కూడాను అది పాటికి అది పెరుగుతూ ఉంటుంది. నేను ఒక చిన్న మొలక అనేది పెట్టాను, కానీ ఇప్పుడు ప్లాంట్ అనేది చాలా బాగా గ్రో అవుతుంది. చూడండి, త్రీ ప్లాంట్స్ అనేది నేను పెంచుకుంటున్నాను. చూడ్డానికి చాలా బాగుంటాయి ఇంట్లో. ఈ స్టాండ్ నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. ఒక వన్ ఇయర్ బ్యాక్ ముందు నేను తీసుకున్నాను. అప్పుడు ప్రైస్ వచ్చి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇప్పుడు ప్రైస్ కొంచెం ఎక్కింది. అమ్మ కొన్ని ఐటెం ప్యాక్ చేసి పంపించారు. రాగి పిండి, అలాగే గోధుమలు, ఇంటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అనేది ప్యాక్ చేసి పంపించారు. ఇవన్నీ నేను ఆర్గనైజ్ చేసిన తర్వాత ఇంట్లో అన్ని పనులు అనేది స్టార్ట్ చేశాను.
గులాబ్ జామున్ తిని చాలా రోజులైంది. ఈరోజు చూడగానే చాలా టెంప్టింగ్గా అనిపించింది. ఎలాగున్నా ఇప్పుడు డైటింగ్లో లేదు కదా, తగ్గించుకుందాంలే వెయిట్ అని చెప్పి తింటున్నాను. నాకేదైనా తినాలనిపిస్తే తింటాను. డైటింగ్ చేసినప్పుడు మాత్రమే నేను స్కిప్ చేస్తాను. మిగతా టైంలో ఏది తినాలనిపిస్తే అది తింటాను నేను. మార్నింగ్ వ్లాగ్ అలాగే కంటిన్యూ చేస్తున్నాను. కరెంట్ బిల్ వచ్చింది. సరే, అది ఆ ప్లేస్లో పెట్టేస్తే మళ్ళీ కన్ఫ్యూజన్ ఉండదు కదా, అందుకని అది ప్లేస్ చేస్తున్నాను అక్కడ. మొత్తం హౌస్ ఫుల్ డీప్ క్లీన్ చేస్తున్నాను. సోంబేర్ చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మీకు రెసిపీ కావాలంటే యూట్యూబ్ షార్ట్స్లో రేపు ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. ఒకసారి ఫ్రీగా ఉంటే చెక్ చేసి చూడండి. ఓకే గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. Please subscribe.